హాయ్ అండి, జైని సంతోషి కలెక్షన్స్ చూడండి. అన్ సీజన్లో అన్బాక్సింగ్ చేసేస్తున్నాను. కొత్త కలెక్షన్ ఓపెన్ చేసేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి శారీస్ అయితే. ఇంకా కొద్దిసేపు అయితే ఓపెన్ అయిపోతాయి. రెండు ఘట్టాలు వచ్చేసాయి, ఇంకోటి కింద ఉంది, అది కూడా మీకు ఓపెన్ చేస్తాను రేపు మార్నింగ్. పర్సెస్ వచ్చాయి, కస్టమర్స్ అయితే మంచిగా విజిట్ అయ్యారు, తీసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేస్తున్నాను, కానీ కొంచెం అక్కడ అవైలబుల్ లేవు. నార్మల్ క్వాలిటీ ఉన్నది, నాకు ఫస్ట్ క్వాలిటీ కావాలి అన్నాను. నేను కట్ చేయనా? ఇందులో ఉన్న శారీస్ అయితే అన్నీ సూపర్గా ఉన్నాయండి, ఒక్కటి కూడా తీసి వేసేటట్టు లేదు. ఎందుకంటే అన్ సీజన్ కదా, తెచ్చింది తెచ్చినట్టుగా సేల్ కావాలని చెప్పి అయితే తెచ్చాను. మనకి ఎందుకంటే యూట్యూబ్ నుంచి అయితే బాగా ఆర్డర్స్ వస్తున్నాయి కదా, అందుకు వాళ్ళ కోసమైనా సరుకు కొనాలి అని అనుకున్నాను. ఇదిగోండి ఓపెన్ చేసేస్తుంది. కట్ చేయాలమ్మా ఇంకొంచెం కోసం. ఇది ఇది చూడు, జస్ట్ ఇది ముందుకంటే వస్తుందిరా. బిల్ ఏమైనా ఉందా చూడమ్మా పైన? లేదు. డోలా అయితే లాస్ట్ టైం కావాలని చాలా మంది అన్నారు. కొన్ని ప్రింట్స్ మళ్ళీ వచ్చాయి డోలా ప్రింట్స్లో. ఫస్ట్ క్వాలిటీ అండి. ఇందులో నార్మల్స్ కూడా ఉన్నాయి, కానీ నార్మల్స్ అయితే తేలేదు. అన్నీ బాగున్నాయి, కలర్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి ఏసీఎమ్మ కింద బెడ్షీట్స్ వచ్చాయి. ఇంకోండి డబుల్ కాట్ బెడ్షీట్, హాస్టల్స్కి వెళ్తున్నారు కాబట్టి సింగిల్ కాట్ బెడ్షీట్స్. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, కాటన్ టాప్స్ వచ్చాయి. ఇవి డబల్ కాట్, ప్యూర్ కాటన్ అండి, సిల్క్ కాదు, స్పన్ కాదు. ఇదిగోండి ఇవి డా ఇవి టాప్స్ అండి. నాకైతే బాగా నచ్చినాయి కాటన్ అనేసి నేను నేను తీసుకోవడానికే నాలుగు డిజైన్లు వేసేసుకున్నానండి. ఇది కూడా ఇది కూడా టాపే. ఇవి ఖాదీ కాటన్ టాప్స్ ఇవి. ఇది బ్లౌజ్ పీసెస్. ఇప్పుడు మనకి డోలాలో త్రీ థౌజండ్ రూపీస్ మనం శారీస్ కొంటున్నాం చూడండి, వాటిలల్లో వచ్చే బ్లౌజెస్ అన్నమాట ఇవి. అంటే ఆ క్లాత్ ఆ వేరియేషన్, కాస్ట్ కూడా బాగుంటుంది, కానీ క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది బ్లౌజెస్ ఇవి. ఇది కోటా శారీస్ అండి. కోటా రీజనబుల్ రేట్లో ఇవి. జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో Kota sari, full washable Kota sari. Three designs అయితే తెచ్చాను, లైట్ వెయిట్. ఇది కూడా మనకి టాప్స్, కట్స్ అంబ్రెల్లానో ఉండొచ్చండి. ఇది ఇది అంబ్రెల్లా టాప్. ఇది సిఫాన్ క్లాత్ అండి, ఎంత మిషన్లో వేసి వాష్ చేసినా ఏం కాదు. ఇవి అయితే చాలా రీజనబుల్ రేట్లో కూడా ఉన్నాయి. జస్ట్ ఈ టాప్ రేట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఒక లైనింగ్కే అవుతుంది సిఫాన్ క్లాత్ కుట్టిస్తే. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ వైట్ కలర్ టాప్ అయితే బాగా నచ్చింది నాకు. సైజెస్ ఉన్నాయి అందులో. ఇది కూడా అంతే. ఇది డబల్ ఎక్స్ఎల్ టాప్ అండి, చాలా బాగుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది కూడా అంతే, ఎల్.
ఇది ఫ్యాన్సీ శారీస్. ఇదిగోండి చూడండి, అన్నీ అయితే నీట్గా సదిరేసి ఉన్నాయి. ఇది డోలా. లాస్ట్ టైం అయితే ఇవి చాలా మంది అడిగారు, అందరికీ not available అని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ వచ్చాయండి. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం షాప్కి విజిట్ చేయండి, లేదంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఫాలో అవ్వండి. ఇది మనకి బాటిక్ ప్రింట్లో కోటా అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫుల్ వాషబుల్ కోటా. ఇది పోచంపల్లి డిజిటల్ ప్రింట్ స్టైల్ అండి. ఫ్యాన్సీ శారీ, బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది పెన్ కలంకారీ
పెన్ కలంకారీ శారీస్ ఇవి అయితే చాలా బాగున్నాయండి.
బాగుంది.
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా బాగుంది. ఇందులో నేను ఒకటైతే తీసుకుంటున్నాను, త్రీ వేసాను, అందులో ఒకటి నేనే తీసుకుంటా.
అది బాగుంది అక్క, ఎల్లో బాగుంది.
ఎల్లో బాగుంది కదా, బ్లౌజ్ అయితే చాలా బాగుందిరా.
ఉంది, అది ఎల్లో బాగుంది.
ఇదిగోండి పట్టు శారీ బాగుంది కదా, పట్టు శారీ కలర్ ఇన్ కాంబినేషన్ అయితే కేక ఫ్యాన్సీ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ శారీస్ అయితే మనకి అక్కడే డిస్కౌంట్లో వచ్చాయి. మనకి మామూలుగా టూ థౌజండ్ పడే శారీ ఇప్పుడు చాలా తక్కువ పడుతుంది. ఇవన్నీ అందులో కలర్స్, ఆ శారీలో కలర్స్. ఇది వచ్చేసి పట్టు అండి. పట్టు అయితే చాలా లైట్ వెయిట్, నాకు తెలిసి వంద గ్రాములు కూడా ఉందో లేదో ఈ శారీ. చాలా బాగుంది క్వాలిటీ విషయంలో కూడా. నేను ఇందులో ఒక టెన్ శారీస్ అయితే వేసాను, డిజైన్కి ఒకటి వచ్చింది. ఇదిగోండి, అన్నీ ఏం ఓపెన్ చేయకమ్మా. ఈ బ్యాగ్ బ్యాగ్ అయితే ఒక్కటి ఓపెన్ చేయి. ఇవి రెండు బ్యాగులు వేసానండి. ఇవి బాగా ట్రెండీ శారీస్, అంతకుముందు మనం అమ్మాము, మళ్ళీ కూడా రీస్టాక్ అయింది. కాకపోతే ఇప్పుడు ప్రింట్, అప్పుడేమో నేతలో వచ్చింది. నాకైతే ఇది శారీ బాగా నచ్చింది. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో వస్తుంది, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కలర్స్ అయితే కేక ఉన్నాయండి ఇవి. ఇందులో మనకి ఆన్లైన్లో అయితే చాలా బాగా నడుస్తుంది. ఇదిగోండి రెండు గట్టాలు వేపి చేసుకున్నాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చూడండి క్యాట్లాగ్ ఎలా ఉందో, బాగుంది కదా. నెక్స్ట్ ఈ పట్టు శారీ కాంబినేషన్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ వన్ అది ఓపెన్ చేసేస్తున్నాము. నెక్స్ట్ వన్ కూడా ఓపెన్ చేసేస్తున్నామండి. చూడండి డ్రెస్సెస్ ఆల్మోస్ట్ వచ్చేసాయి. ఇందులో ఇంకా నాకు తెలిసి పట్టు శారీస్ ఉంటాయి ఎక్కువ, అండ్ డోలాలు కూడా ఉంటాయి, సిఫాన్స్ కూడా ఉంటాయి, ఫ్యాన్సీ కూడా ఉంటాయి. హెయిర్స్ అయితే చాలా ఆర్డర్ వచ్చిందండి. రేపు హెయిర్స్ కూడా కొరియర్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక సిక్స్ బాక్సెస్ అయితే హెయిర్స్ క్లిప్స్ అయితే చెప్పాను, ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఎక్కువ ఉన్నాయి ఆర్డర్స్, అవి బాగా ఆర్డర్స్ అయితే చెప్తున్నారు. బిల్లు ఉంటుందిరా చూడు, నేను అటు తిప్పుతాను. ఉంది కదా తీ.
స్టిక్కర్ది చిన్నగా చిన్నగా
ఎంత బాగుంది, క్యూట్గా ఉంది.
ఫ్రాక్స్కి అనేవి బాగుంటాయి అని తెచ్చిన. ఇగోండి సిఫాన్స్, ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారు సిఫాన్స్ తేట్లేదు అక్క అని. ఇగోండి తెచ్చాను మీ అందరి కోసం సిఫాన్స్.
ఇది
అన్నీ సూపర్గా ఉన్నాయి. ఫ్రాక్స్ కావాలి, షార్ట్ అంబ్రిల్లా కావాలి అనుకుంటే కుట్టించుకోండి. శారీస్ కూడా బాగుంటుంది. నాకైతే ఈ యాష్ కలర్ బాగా నచ్చింది.
గద్వాల కూడా వచ్చింది.
గద్వాల, సెమీ గద్వాల అడుగుతున్నారు కదా, సెమీ గద్వాల కూడా తెచ్చాను. ఇదిగోండి,
కలర్ సూపర్. ఇది బాగుంది కలర్, సూపర్ ఉంది కలర్.
ఇదైతే బాగుందిరా.
అది ఇది రెండు బాగుంది.
ఇది డోలా వైట్ అండి. శ్రావణ మాసం బ్లాక్ లేకుండా శారీ కావాలి డోలాలో చిన్న బార్డర్లో అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కేవలం టెన్ పీసెస్ మాత్రమే అవైలబుల్. ఇది కూడా ఇక్కత్ డోలా, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా డోలా, కలంకార్ డోలా, సాఫ్ట్ కండి. ఇది డోలా కంటే కూడా ఇంకా సాఫ్ట్ ఉంది. అండ్ రేట్ కూడా అలాగే ఉంది. మంగళగిరి చిన్న బార్డర్, పెద్ద బార్డర్, త్రీ ఫోర్ వెరైటీస్ మంగళగిరిలో అయితే తెచ్చాను. కావాలి అనుకుంటే చూసేసుకోండి. ఇదిగోండి అన్నీ వేసేస్తూనే ఉంది.
పోయినసారి వేరే పోయినా, ఈసారి వేరే పోయినా.
ఇది ఇందులో మనము టూ థౌజండ్ త్రీ థౌజండ్లో అమ్మిన శారీ వాషబుల్లో వచ్చేసిందండి ఇప్పుడు. ఇది చాలా బాగుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. అది ఇది కూడా టాపే, డబల్ ఎక్స్ఎల్ కాటన్ టాప్ అండి. ఇదైతే కాటన్ టాప్ అనుకుంటా.
ఇందాక
ఇందాక దగ్గర అందులో ఇందులో అందులో పడ్డాయేమో, డివైడెడ్ అవుతాయి కదా.
ఇది కూడా ఇందాక
ఫ్యాన్సీ ఇది ఇక్కత్, ఇది కూడా బాగుంది చూడండి, సూపర్గా ఉంది కదా, బాగున్నాయి కదా. ఎమ్మటే పోతాయి అన్ని శారీస్ అయితే, అసలు ఒక్కటి కూడా తీసేసేటట్టు లేదు. ఈ ఫ్యాన్సీ శారీస్ మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడే శారీస్ అండి. ఇప్పుడు చాలా తక్కువలో వస్తున్నాయి. మీకు ఒక పదిహేను వందలు పదహారు వందలనే వస్తాయి ఈ saris. Full all over cloth వచ్చేసి మెత్తటి క్లాత్. ఈ పట్టు శారీ చూడండి, ఇందులో వచ్చేసి నాకు త్రీ పీసెస్ దొరికాయి. ఎంతో ట్రై చేశాను కానీ చాలా ప్యూర్ క్వాలిటీ అండి. కావాలనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లౌజెస్ ఇవి వచ్చేసి మనకి నెట్ బ్లౌజెస్ అయితే ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదండి, అవి కూడా తెచ్చేసాను. ఇది ఫ్యాన్సీ శారీ, ఫుల్ వాషబుల్లో ఫ్యాన్సీ, మెత్తగా ఉంటుంది.
అదే
పట్టు, ఇది పట్టు శారీ, కలర్ అండ్ కాంబినేషన్ చూసేసుకోండి, బాగుంది కదా.
ఇది బాగుంది. బాక్స్
ఇవన్నీ కూడా మీకు లైవ్ వీడియో తీస్తాను, ఓకేనా? అన్నీ కూడా మీరు చూసేసుకోవచ్చు శారీస్ని.
లైట్ వెయిట్ శారీ అండి. శారీ అయితే మీరైనా వచ్చి వెయిట్ చేసేసుకోవచ్చు. మీకు వెయిట్ మిషన్ మీద కూడా పెట్టి చూపిస్తాను. అందరు పెళ్లి శారీస్ కావాలి అంటున్నారు కదా, ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి.
ఇది బాగుంది.
అసలు నాకైతే చూడు లైట్ వెయిట్ ఉంది కదా, మస్తు లైట్ వెయిట్ ఉంది కదా.
బాగుంది అది. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఆ, ఏందో దీనికి
బ్యాగులు లేపమ్మా.
అమ్మ.
ఇది ఇది ఇప్పుడు అది కొంచెం లూజ్ అయిపోయింది కదా. ఈ శారీస్ కూడా బాగున్నాయిరా అసలు అయితే మస్తున్నాయి ఇవి కూడా. ఇందులో నాకు ఒకటి తీయాలి అనిపించింది. నారాయణపేటలో పట్టు కదా, ఇది కూడా బాగుంది.
బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా అది. అందులో ఉన్న చీరలు అన్నీ బాగున్నాయి అక్కడ. వామ్మో, ఇప్పుడు ఈ సీజన్లో మనం కొనకరావడం కరెక్ట్ కాదులే అనుకున్నా.
కలెక్షన్ అంతా బాగుంది. ఉమ్.
ఎమ్మటే సేల్ అయిపోతుంది చాలా సేపు. అంటే ఫిల్టరైజ్ చేసి కొన్నా. అయ్యేం చీరలు రా, సిఫాన్సేనా? ఫ్యాన్సీ. అబ్బా, ఇది లాస్ట్ టైం వెతికినా నాకు దొరకలేదు, ఇప్పుడు దొరికింది. ఇదిగోండి, ఇది ప్రింట్ కాదండి, మంచి లేసే, ఫుల్ వాషబుల్, బొంత రాదు.
బా, అదే చీర తీసిన.
అదే చీర తీసినావా? క్లాత్ అయితే కేక్ అండి, దాని రేట్ కూడా అలాగే ఉంటుంది. అసలు ఇంకా రెండు మూడు బాక్సెస్ వేసేసుకుందాం అనుకున్నా కానీ శ్రావణ మాసం వేసేసుకుందామని రెండు రెండు బాక్సెస్ వేసేసుకున్నాను. క్లాత్ మంచిది కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా వచ్చి పట్టుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంది క్లాత్ అయితే, డిజైన్ అండ్ అంతా కూడా. మీకు ఒకటి క్యాట్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది సేమ్ శారీ, క్యాలెండర్ కూడా వచ్చిందారా? తాకిందా? కన్నుకు తాకిందా? కాసేపు ముయ్యి.
ఏం కదమ్మా.
ఓకే అండి, ఇది కూడా ఖాళీ అయిపోయింది. రేపు ఇంకో గట్ట అయితే చూపిస్తాను, ఓకేనా? మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా రండి, చూసేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తాయి. ఎంత న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఓకేనండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా షేర్ చేయండి. స్టిచ్చింగ్ కూడా ఒక ప్లేస్లోనే అయిపోతుంది. లైనింగ్, ఫాల్, ఓవర్లాక్, చుంచులు, బోటిక్ ఉంది కాబట్టి అన్నీ ఒక ప్లేసెస్లోనే అయిపోతాయి. మీరు పది ప్లేస్లు ఏం తిరగని అవసరం లేదు, ఒక్క శారీని పట్టుకొని. ఓకేనా? Bye bye. Jaini Santoshi collection.